జై శ్రీమన్నారాయణ. అయితే నేను ఈ మహర్షులకి ఏం చెప్పానంటే, వారు పడేటటువంటి కష్టాలన్నీ చూసి వారు ఎప్పుడైతే నా దగ్గరికి వచ్చి సహాయం అడిగారో, కాపాడమని అడిగారో, అప్పుడు నేను వీరందరికీ ఏం చెప్పానో తెలుసునా సీత అంటూ శ్రీరామచంద్రుడు సీతమ్మ వారికి తాను మహర్షులకిచ్చినటువంటి మాటను గురించి చెప్పబోతూ ఉన్నారు. శ్రీరామచంద్రుడు సీతమ్మతో మాట్లాడుతూ ఉన్నాడు, సీత, ఆ రకంగా మహర్షులందరూ వచ్చి మమ్మల్ని కాపాడు రామా అని అడగగానే నేనేం చేశానో తెలుసునా సీత? నేను వెంటనే వెళ్ళి కృత్వా చరణ శుశ్రూషాం వారికి పాదాభివందనం చేశా. ఆ తర్వాత వారితో ఇలా అన్నాను సీత. ఏమన్నానంటే, అయ్యయ్యో, నేనే వచ్చి మీ సేవ చేసుకోవలసింది, అట్లాంటిది మీరంతట మీరే వచ్చి అడిగేంత వరకు నేను ఆలస్యం చేశానే, అయ్యో నేను చేసినటువంటి పనికి సిగ్గుపడుతున్నా. హ్రీరేషాహి మమాతులా, ఓ మహర్షులారా, నాకు సిగ్గనిపిస్తోంది. ప్రసీదంతు భవంతో మే, ఓ మహర్షులారా నన్ను క్షమించండి, నన్ను క్షమించండి. సీత, ఈ రకంగా నేను అడిగాను మహర్షులందరినీ, ఎందుకంటే నాకు చాలా సిగ్గనిపించింది సీత. వారంతట వారే వచ్చి కాపాడమని అడిగేంత వరకు నేను ఆలస్యం చేశానని సిగ్గనిపించింది సీత. ఆ తర్వాత వారందరినీ ఈ రకంగా కూడా నేను ప్రార్థన చేశాను, మహర్షులారా కిం కరోమీతి, నన్ను ఏం చేయమంటారో మీరు ఆజ్ఞాపించండి ఇప్పుడు అని నేను అడగగానే, ఓ సీత, వాళ్ళంతా ఒక్కసారిగా మహర్షులందరూ కూడా ఈ రకంగా అన్నారు. ఏమని? రామా, రాక్షసైః దండకారణ్యే బహుభిః కామరూపిభిః. రామా, ఈ దండకారణ్యములో రాక్షసులందరూ రకరకాల రూపాలలో వచ్చి మమ్మల్ని పీడిస్తున్నారు రామా. ఓ రామా, భవాన్నః తత్ర రక్షతు, మమ్మల్ని నువ్వే కాపాడాలి రామా. హోమకాలేషు సంప్రాప్తాః, రామా, ఈ రాక్షసులు మమ్మల్ని హోమాలు, యజ్ఞాలు, తపస్సులు, జపాలు చేసుకోనివ్వటం లేదు రామా. భయంకరంగా మమ్ములందరినీ పీడిస్తున్నారు రామా. ఓ రామా, మాకు వేరే దిక్కు లేదు. ఓ రామా, నువ్వు తప్ప మాకు వేరే గతి లేదు. భవాన్నః పరమాగతి, నువ్వే మాకు దిక్కు, నువ్వే మాకు గతి అని సీత మహర్షులందరూ ఈ రకంగా అంటూ ఇంకొక మాట అన్నారు. ఏమన్నారంటే వాళ్ళంతా మహర్షులంతా, ఓ రామా, ఒక్క మాట ఏమిటంటే మేము శక్తి లేనటువంటి వారము అని అనుకోకు రామా. మేము సంపాదించినటువంటి మా తపశ్శక్తితోని ఈ రాక్షసులందరినీ కూడా సర్వనాశనం చేయగలం మేము. తపః ప్రభావేన శక్తాహంతుం నిశాచరాన్, వీరందరినీ కూడా సమూలంగా సర్వనాశనం చేయగలము రామా. అయితే రామా, మేమెంతో కష్టపడి ఎన్నో నియమాలతోని సంపాదించినటువంటి ఇంత గొప్ప తపశ్శక్తిని కేవలం ఈ రాక్షసులకి శాపాన్ని ఇవ్వటము ద్వారానో, ఈ రాక్షసులని చంపటము ద్వారానో ఖర్చు పెట్టటం అనేటటువంటిది, మా తపశ్శక్తిని దీనికి వినియోగించటం అనేటటువంటిది మాకిష్టం లేదు రామా. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.